ఎగురవేయరా ఎగురవేయరా ఈ జెండా మన జెండా, భారతీయ దేశపు జెండా. ఎంతెత్తు ఎగిరినా ఎదురేమున్నదే, ఎంతెత్తు ఎగిరినా ఎదురేమున్నదే. ఎగురవేయరా ఎగురవేయరా ఈ జెండా, మన భారతీయ జెండాను ఎగురవేయరా. ఓ భారతీయ సోదరుడా, ఈ నీరు ఈ గాలి ఈ వెలుగులన్నీ ఈ దేశ సంపద ఏ ఒక్కరి సొమ్ముగాను వర్ధిల్లరాదని. ఈ నీరు ఈ గాలి ఈ వెలుగులన్నీ ఈ సంపద, ఈ దేశపు సంపద ఏ ఒక్కరి సొమ్ముగాను వర్ధిల్లరాదని. సమతా మమతల హక్కులు సర్వులకు సమమని మన దేశ పెద్దలు ఏనాడో చాటించారు. నీతి నిజాయితీకి ధర్మం న్యాయానికి ప్రతిరూపం మన దేశపు జెండా. ఎగురవేయరా ఎగురవేయరా మన జాతీయ జెండాను, ఎంతెత్తు ఎగిరినా ఎదురేమున్నది. ఎగరాలి గగన వీధులలో అంబురాన్ని అంటాలి మన జాతీయ జెండా. ఈ దేశం నా దేశం, ఈ భరతదేశం, ఈ దేశం మన దేశం, ఈ భరతదేశం ఏ ఒక్కరి సొత్తు కాదురా, ఏ నేతలది కాదురా. ఈ భరతఖండం సమభావముతో సమైక్యతతో మానవతా విలువలతో మన దేశం సమభావనతో సమైక్యతతో మానవతా విలువలతో నడుచుకునేదేరా మన దేశం. సుజలాం సుఫలామంటూ వందే మాతరము గొంతెత్తి పాడుదాం, జాతీయ గీతం పాడుదాం. సుజలాం సుఫలామంటూ గొంతెత్తి పాడుదాం, వందే మాతరం జాతీయ గీతం పాడుదాం. ఈ భారతావనిలో సమైక్యతనే చాటుదాం, మానవతయే మనవాదమని.
సమైక్యతనే మానవతయే మన మతమని చాటుదాము. కులము మతము మనకెందుకురా, మనమంతా ఒక్కటేనని చాటించదము పాటించదము. ఎగురవేయరా జెండా, ఎగురవేయరా మన భారతీయ జెండా. ఎంత ఎత్తు ఎగిరినా ఎదురేమున్నది, అంబరాన్ని అంటాలి. గగన వీధిలో రెపరెపలాడుతూ ఎగురవేయరా మన జెండా ఓ భారతీయ సోదరుడా. దేశమాత రక్షణ కోసం ఎంతటి త్యాగాలైనా చేస్తామని చూపించు చాటించరా నీ దేశభక్తి ప్రేమను. చూపించు చాటించరా నీ దేశభక్తి ప్రేమను. మనమంతా భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలమని చూపించరా చాటించరా. ఎక్కడనున్నా ఎంతెత్తు ఎదిగినా మనమంతా భారతీయులమని కడదాకా కలసిమెలసి ఉంటాము, కడవరకు పోరాటం చేస్తామని చాటించరా చూపించరా నీ దేశభక్తిని చూపించరా ఓ భారతీయ సోదరా, ఓ భారతీయ సోదరా. దేశమాత రక్షణ కోసం ఎంతటి త్యాగాలైనా ఎంతటి పోరాటమైనా చేస్తామని చూపించండి చాటించండి ఓ భారత వీరులారా, ఓ భరతమాత ముద్దు బిడ్డలారా. ఎగురవేయరా మన జాతీయ జెండా, రెపరెపలాడుతూ ఎగరాలి గగన వీధులలో అంబరాన్ని అంటే సంబురాలు చేయండి. ఎంత ఎత్తు ఎగిరినా ఎదురేమున్నది మన జెండా, ఎగురవేయరా మన జాతీయ జెండా ఓ భారతీయుడా.